నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
kannepalli మండలం సాలిగామ గ్రామంలో అర్ధరాత్రి కాల్పుల కలకలం. మామ గోలేటి శంకర్ కూతుర్ని బెదిరించడానికి కాల్పులు జరిపిన అల్లుడు గోమాస నరేందర్, అతని స్నేహితుడు మహేష్ తుపాకీతో సహా పరారీలో ఇద్దరు నిందితులు. రెండు రౌండ్లు బుల్లెట్లు స్వాధీనం. అల్లుడు నరేందర్ కరీంనగర్లోని ఒక విస్తరాకు కంపెనీలో ఉద్యోగి. అదనపు కట్నం కోసం భార్యపై వేధింపులు. భూమి అమ్మి డబ్బులు చెల్లించాలని భార్య మామపై ఒత్తిడి. రెండు రోజుల క్రితం భార్యను అదనపు కట్నం తేవాలంటూ చితకబాది పుట్టిల్లు సాలిగామకు పంపాడు. మరుసటి రోజు మద్యం సేవించి సాలిగం వచ్చిన అల్లుడు నరేందర్, అతని స్నేహితుడు మహేష్.